అందరికీ నమస్తే అండి. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటే ఒకటే కదండి. ఆ దేవుళ్ళందరి దయవలన ఈ రోజే నేను పుట్టానండి. ఆ దేవుళ్ళ దయవలనే పశుపక్షులకు, పేదవారికి సేవ చేసుకుంటానండి. మీ అందరి ఆశీస్సులతో కూడా నాకు ఎంతో భాగ్యం ఈ దేవుడు కల్పించారండి. ఇలా నేను సేవలు చేసుకుంటూ ఆ దేవుడి దగ్గరే ఉండిపోవాలని నా కోరికండి. ఇంకా ఏమిటంటే, ఈ మధ్య నేను మీకు ఒక వీడియో పెట్టాను. ఒక అతను చాలా చండాల బియ్యం ఇచ్చాడు. కిలో 40 రూపాయలు చొప్పున కొనేదాన్ని. 25 సంవత్సరాల నుంచి ఒక అతని దగ్గర తీసుకుంటుంటే ఒక అతను ఆ పక్క కొట్టు అతనే నేను 36 రూపాయలకే నీకు బియ్యం ఇస్తానమ్మా, ఇగో తీసుకెళ్ళని చెప్తే, మాకు 25 సంవత్సరాలు ఇచ్చే 25 సంవత్సరాల నుంచి బియ్యం ఇస్తున్న అతనికి చెప్పాను, చూడు అతను 36 రూపాయలకి ఇస్తున్నారు కదా, తీసుకుంటాను బాబు అంటే, సరే అమ్మా మీరు ఎక్కడ తీసుకుంటే నాకేంటి తీసుకోండి అమ్మా అన్నారు. నిజంగా ఎంత మోసపోయానో మీకు వీడియోలో చూపించాను కదండి. అయితే అతనికి నేను చెప్పాను, ఈ బియ్యం పట్టుకెళ్ళిపో అంటే ఒక బస్తా బాగానే ఉంది, ఇంకో బస్తా పట్టుకెళ్ళిపోతున్నానని పట్టుకెళ్ళిపోయాడు. 3 రోజుల నుంచి అవి తినటం మానేసి నీ వచ్చి అరుస్తున్నాయి, పారిపోతున్నాయి, ఏంటో అర్థం కాలేదు. అప్పుడు నేను చాలా ఏడ్చుకున్నానండి, అయ్యో నా చేతులతో నేను వీటికి ఇంత విషం బియ్యం వేసానా అని. అంతగా నాకు ఇందులో ఎంత విషం కలుపుతారని కూడా తెలియదండి. తర్వాత అతనికి నేను మొండిగా వచ్చి తీసుకెళ్ళు, రెండో బస్తా కూడా తీసుకెళ్ళు, నీ దేవుడికి నీ ఇంట్లో పిల్లలకి ఈ బియ్యంతోనే నువ్వు వండి పెడతావా అని కూడా, అతను చాలా పెద్దోడు, వయసులో చాలా ముసలతను అయినా తప్పు చేసినప్పుడు నాకు పెద్ద చిన్న అనిపించదండి. అదే మరి వేరే వాళ్ళకి ఇలాంటి బియ్యం ఇవ్వకూడదన్న ఉద్దేశంతోనే, బాబా నువ్వు ఇలాగే అందరికీ మీ ఇంట్లో ఇవే పెడతావా, మీ ఇంట్లో ఇదే వండి పెడతావా, దేవుడికి ఇలాగే పెడతావా అని వచ్చి బియ్యం తీసుకెళ్ళిపో అంటే, నేను లేనప్పుడు మా పనమ్మాయికి దగ్గరికి వచ్చి తలుపు తీయమని చెప్పి రిక్షాలో వేసుకొని రెండో బస్తా కూడా పట్టుకెళ్ళిపోయారండి. అతను ఎంత దుర్మార్గుడంటే, మళ్ళీ డబ్బులు వెయ్యమ్మా 500 వెయ్యాలని అన్నాడు. నేను ఆ బాబాకు ఒకటే చెప్పుకున్నానండి, ఇలాంటి వాళ్ళని నువ్వెందుకు పుట్టించావయ్యా, పోనీలేండి అతని కర్మ అతను, నా కర్మ నాది. ఇంకా జన్మలో ఒక అంటే 4 రూపాయలు మిగులుతాయి, 4 కేజీలు ఎక్కువ వస్తాయి అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశానండి. ఇదిగోండి మళ్ళీ నేను బియ్యం చక్కగా కిలో 40 రూపాయలు చేసే వాళ్ళు రేషన్ బియ్యమే మనకి కిలో 40 రూపాయలు చేసి అమ్ముతున్నారండి. పర్వాలేదు, నాకు నా చిలకలకి మంచి బియ్యం దొరుకుతున్నాయి, నేను ఎంతో తృప్తిగా వేసుకుంటున్నాను. చూడండి ఇవి ఎంత చక్కగా వచ్చి తింటున్నాయో. పాడైపోయిన బాటిల్స్లో కూడా, పాడైపోయినాయి అంటే మనం వాడని బాటిల్స్లో కూడా నేను ఇలా బియ్యం వేసుకుంటున్నానండి. నాకు ఎంతో ఆనందంగా ఉంది. దేవుడా నాకు ఇలాంటి భాగ్యాన్ని నువ్వెప్పుడూ కల్పించవయ్యా. నేను చనిపోయేంత వరకు నాకున్న దాంట్లో చిన్న సాయం చేసుకునే భాగ్యాన్ని కల్పించవయ్యా, పెట్టే భాగ్యాన్ని ఇవ్వవయ్యా నాకు. అంతేగాని ఆశించే తీసుకునే భాగ్యాన్ని, ఒకరి నుండి నేను తీసుకునే భాగ్యాన్ని నాకు కల్పించకయ్యా, నాకున్న దాంట్లో నేను చేసుకునే భాగ్యాన్ని కల్పించు తండ్రి. ఇది ఒక్కటే నేను కోరుకుంటున్నానండి. ఏ సేవలైనా యూట్యూబ్ వాళ్ళు ఏవైనా నాకు ఇప్పుడు వరకు ఏమీ ఇవ్వలేదండి. ఇచ్చినా ఇవి నేను పశుపక్షులకు, క్యాన్సర్ పేషెంట్లకు, మందిరాలకే ఉపయోగిస్తాను. నేను ముక్కోటి ఏకాదశి రోజున, జన్మదినం రోజున మీ అందరికీ చెప్తున్నానండి. ఇవి ప్రూఫ్లు చేసి చూపించక్కర్లేదండి, ఆ దేవుడు చూసుకుంటూ ఉంటారు. దయచేసి నా వీడియోలను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఈ పేదలకు వీళ్ళందరికీ దానం చేసుకునే భాగ్యాన్ని కల్పించండి. ధన్యవాదములు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి.